హాయ్ ఫ్రెండ్స్, నేను మీ DG Vlogs. ఈరోజు నా లంచ్ ప్రాన్స్ ఫ్రై, పెద్ద పెద్ద రైసు, ఇది బీరకాయ పప్పు. అంటే బీరకాయ పప్పు కదా అని ప్రాన్స్ ఫ్రై చేశాను. కాలుతుంది. బీరకాయ ఫ్రెష్ బీరకాయ అనమాట. పప్పు బాగుంది, బీరకాయ పప్పు. రొయ్యలు చూసారా, చాలా బాగున్నాయి రొయ్యలు కూడాను. పెద్ద పెద్ద రొయ్యలు కనపడుతుందా? పెద్ద పెద్ద రొయ్యలు ఫ్రై సూపర్ టేస్ట్ అండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది. ఇంకా నేను మాట్లాడలేను. ఈ రొయ్యలను, ఈ ఫ్రై రొయ్యలు చూసిన, ఈ బీరకాయ పప్పు చూసినా నాకు ఇంకా ఆగలేకపోతున్నాను, తినేస్తాను. బాయ్ అండి. మా ఛానల్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి.